Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బాన్సువాడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మరియు తన నివాసంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు అధికారులు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర Agros industry chairman Kasula Balaraju, Banswada sub collector Kiranmayi, పట్టణ మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. మరి ఈ రోజు అదే విధంగా ప్రభుత్వం కూడా నాలుగు పథకాలు మరి ఆవిష్కారం చేసేటువంటి రోజు ఈ రోజు ఒంటి గంటకు బాన్సువాడ మండల్ మన నాగారం గ్రామంలో మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. మరి ఏదైతే ప్రభుత్వం పథకాలు ఇస్తామన్నారో అన్ని పథకాలు కూడా మరి ఈ రోజు నుంచి స్టార్ట్ అంటే మొన్ననే స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడు నాలుగు పథకాలు ఏదైతే కార్డులు, మరి వైట్ కార్డు, రేషన్ కార్డులు, మరి ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, మరి ఏదైతే మన కూలీ చేసేటువంటి జాబ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మరి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం మరి చాలా శుభదినం.
డెబ్బై ఐదు వసంతాలు రాజ్యాంగాన్ని అమలు చేసుకొని డెబ్బై ఐదు వసంతాలు ముగిసిన తర్వాత ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. రచించుకున్న తర్వాత అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలో రాజ్యాంగం రచించిన తర్వాత ఈరోజు ప్రజలు కోరుకుంటుంది ఏంటి? సింపుల్ ఇష్యూ అది. మనం తలుచుకుంటే కానటువంటి పని ఏది లేదు. నాయకులు, అధికారులు ఒక ఏకమై, అధికారులు నాయకుల యొక్క కలయికతోని మనం చేయలేని పని లేదు. నా అనుభవంలో ప్రతి పని చేయవచ్చు అధికారులు ప్రజాప్రతినిధులు తలుచుకుంటే. ప్రజాప్రతినిధులు అంటే ప్రజల పక్షాన నిలబడి మాట్లాడే వ్యక్తులు, అధికారులు అంటే ప్రభుత్వ పక్షాన నిలబడి సమస్యలను అమలు చేసే వ్యక్తులు. వీరిద్దరు కలుసుకుంటే సమస్య పరిష్కారం కాకుండా ఉండేటి ఏం లేవు, అన్నీ అయితే. కనీస అవసరాలు ఏంటి వల్ల నూట నలభై కోట్ల మందిలో డెబ్బై శాతం మంది రైతులే ఉన్నారు. ఈ రైతులు ఎంత హ్యాపీగా లేరు. రైతుకున్నటువంటి సమస్యలు తీర్చాలి, అప్పుల పాలు కాకుండా చేయాలి, తలెత్తుకొని తిరిగేటట్టు చేయాలి. నంబర్ వన్ రైతులకు. నంబర్ టూ, చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు విద్యా అవకాశాలను అందుబాటులోకి తేవాలి, విద్యా అవకాశాలు మెరుగా మెరుగు చేయాలి. నంబర్ త్రీ, పేద ప్రజలకు వైద్య సదుపాయాన్ని అందుబాటులోకి తేవాలి. నంబర్ ఫోర్, నిరుద్యోగ యువతకు ఉపాధి కలిగించాలి. నంబర్ ఫైవ్, పేదలకు కనీస అవసరాలు తీర్చాలి. ఇండ్లు కానీ, వాళ్ళ పిల్లలకు విద్య కానీ, వైద్యం కానీ ఉచితంగా కల్పించాలి.